ఇప్పుడు నాతో పాటు మన గద్దలేగద ప్రధాని పూజారి అరుణ్ కుమార్ అని ఉన్నాడు. అన్న నమస్తే అన్న.
నమస్తే.
చెప్పాలన్న మన మేడారం గుడి గురించి.
శ్రీ మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతర 2026 జనవరి 28 నుంచి 31 వరకు నిర్వహించడం జరుగుతుంది.
ఓకే.
ఇది ఆదివాసీల జాతర. ఆదివాసీ సాంప్రదాయాల ప్రకారం మాత్రమే ఈ పూజా విధానం కానీ ఈ జాతర నిర్వహించడం జరుగుతుంది. అయితే గత జాతరతో పోలిస్తే ఈ జాతరలో మార్పులు ఏంటంటే, గత జాతరలో గద్దెలు చిన్నగా ఉండేటి, సమ్మక్క సారలమ్మ గోవిందరాజు పగిడిద్దరాజు గద్దెలు పక్క పక్కకు ఉండేది.
ఓకే.
అట్లా ఉండడం వల్ల ఒక సైడ్ నుంచి వచ్చే భక్తులకు మాత్రమే వీళ్ళు నలుగురు దర్శనం కలుగుతుంది, ఇంకో సైడ్ నుంచి వచ్చే వాళ్ళకి ఇద్దరు దర్శనం మాత్రమే కలుగుతుంది. అట్లా కాకుండా భక్తులకు నలుగురు దర్శనం కలగాలని ఈ గద్దెల మార్పు అనేది మేము పూజాల సంఘం తరపున నిర్ణయించడం జరిగింది.
ఓకే.
సమ్మక్క సారలమ్మ గోవిందరాజు పగిడిద్దరాజు గద్దెలు వరుస క్రమంలో ఉంటాయండి. అట్లా అయితే ఏంటంటే నలుగురు దర్శనాలు అయ్యే విధంగా మనము ఏర్పాటు చేశాము. ఇంకోటి ఏంటంటే అంటే ఇంత పెద్ద మహిమగల తల్లులు, ఆదివాసీలకే ఘన చరిత్ర ఉంది. కానీ ఏంటంటే ఇక్కడ మేడారం వస్తే మాత్రం ఎంతో గొప్ప చరిత్ర గల తల్లులు, ఎంతో మహిమ గల తల్లులు ఈ భూమండలం మీదనే ఈ వీళ్ళు ఆది పరాశక్తులు. కానీ ఏంటంటే ఇక్కడికి వచ్చి చూస్తే మాత్రం అన్ని స్టీల్ గ్రిల్స్తో పాటు సిమెంట్ కట్టడాలు ఉండేటి.
ఓకే.
అట్లా కాదు, ఆదివాసులకు కూడా ఒక చరిత్ర ఉండాలని మేమే ప్రపోజల్ పెట్టడం జరిగింది. వెంటనే గవర్నమెంట్ వాళ్ళు ఆమోదించడం, ఈ గుడి నిర్మాణం అనేది చేపట్టడం. దాదాపు 7000 పైచిలుకు బొమ్మలు మనం ఇక్కడ చూడొచ్చండి. ఇటు సమ్మక్క, ఇటు సారలమ్మ, ఇటు గోవిందరాజు, పగిడిద్దరాజు చరిత్ర ఆ బొమ్మలు, వాళ్ళతో పాటు సిద్ధమైన వంశస్థులు, కాక వంశస్థులు, పెనక వంశస్థులు, దబ్బగట్ల వంశస్థుల చరిత్ర, ఆదివాసీల జీవన విధానము, ఆదివాసీ ఆచారాలు, కట్టుబాట్లు, భూమి పుట్టుక, సూర్యుడు, చంద్రుడు అనేది ఈ ఆలయ ప్రాంగణంలో మనం చూడొచ్చండి.
ఓకే. ఇప్పుడు ఏదైతే కొత్త గుడి కన్స్ట్రక్షన్ చేస్తున్నారన్న, మీ కుల పెద్ద మనుషులతోటి అందరు అంగీకారంతో జరుగుతుందా?
లేదు, ఇది కేవలం ఇది అంటే ఆదివాసీ కుల పెద్దల అవసరం లేదండి. అంటే మేడారం జాతర ఎవరైతే చేస్తారో ఈ నలుగురు పూజారులు వంశస్థులు ఉన్నారు కదా, వాళ్ళ అంగీకారంతోనే ఈ గుడి నిర్మాణం అనేది చేపట్టినాము.
ఓకే.
ఎక్కడ అంటే ఆచారాలకు ఎటువంటి భంగం వాటిల్లకుండా ఈ గుడి నిర్మాణం అనేది చేపట్టినామండి.
ఓకే. ఇప్పుడు ఒకటేసారి 10,000 మంది దర్శనం చేసుకోవచ్చు అని చెప్తున్నారు కదా, పడతారా 10,000 మంది? ఆ టైంలో నూక్కోవడాలు అట్లా జరుగుతాయా, ఒత్తిడి?
అవును, లేదండి, ఈజీగా 10,000 మంది అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు.
ఓకే.
అంటే అంతకుముందు గుడి చిన్నగా ఉండడం వల్ల కేవలం 5,000 మంది మాత్రమే దర్శనం చేసుకునేది. అప్పుడు ఏంటంటే చాలా టైం తీసుకునేది. ఇప్పుడు గుడి పెద్దగా అయింది, దాదాపు 10,000 మంది భక్తులు అమ్మవార్లను దర్శించుకునే వీలు కల్పించిందండి.
ఓకే. ఆ గ్రిల్స్ లోపలికి పంపిస్తారా లేకపోతే ఓపెన్ ప్లేస్ నుంచి వెళ్ళిపోవాలా భక్తులు?
లేదు, ఓపెన్ ప్లేస్ నుంచి వెళ్ళిపోవాలి. ఎందుకంటే గ్రిల్స్ అంటే ఆ రోజు జాతర టైంలో ఏంటంటే అమ్మవారి ముడుపులు, చీరలు, బెల్లం ఇక్కడి నుంచి మొత్తం అమ్మవారి గద్దెలకు ఇసిరేస్తారండి.
ఓకే.
అవన్నీ అంటే ఆ ముడుపులో మొక్కు ఏదైతే మొక్కులు సమర్పిస్తారో అంతా నిండి ఉంటుంది.
అంటే భక్తులు మాత్రం బయట నుంచే దర్శించుకోవాలి, లోపలికి వెళ్ళే అవకాశం అనేది ఉండదు.
ఇక దూరంకైనా దర్శించుకోవాలి. ఓకే
ఎందుకంటే ఈ సిస్టమ్ ఎందుకుందంటే మనము ప్రతి గుళ్ళో చూస్తే అమ్మవార్లకు రోజుకొక చీరతోటి ఆభరణాలతోటి అలంకరణ చేస్తారు.
ఓకే
ఇక్కడ మేడారంలో అట్లా ఉండదండి. ఏవైతే భక్తులు జాతర టైంలో అంటే శుక్రవారం పూట అమ్మవార్లకు మొక్కుబడులు ఏదైతే సమర్పిస్తారో పసుపు, కుంకుమ, చీరే, సారెతో పాటు ఉయ్యాల తొట్లు, కుంకుమ బర్నీలు, పెళ్లి కూతురు ఎట్లా ముస్తాబై వస్తుందో పువ్వులు, గాజులు, కాటుక, నూనె, దువ్వెనలు ఏదైతే ఈ గద్దెలలో విసిరేస్తారో అదంతా అమ్మవారికి అలంకరణ అన్నట్టు.
ఓకే
మీరు ఏదైతే వేస్తారో అదే అమ్మవారికి అలంకరణ.
ఓకే
అందుకే అండి ఇదంతా మీరు జాతరప్పుడు చూస్తే అమ్మవారి గద్దెతో పాటు చుట్టూ మొత్తం రాసులు పోస్తుంటాయండి ఇక్కడ.
ఓకే. ఇప్పుడు భక్తులు అమ్మవారి కోసం బెల్లం పెద్ద పెద్ద ఎత్తుకొని వస్తారు కదన్న, అవి ఇవ్వడానికి సమర్పించడానికి రాదు కదా, ఎట్లా మరి మీరు తీసుకుంటారా ఎట్లా అది మళ్ళా?
అవును, లేదండి, ఆ బెల్లాన్ని తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ వాలంటీర్స్ ఉంటారు, వాలంటీర్స్కి ఇవ్వండి, ఇస్తే వాళ్ళు లోపడేస్తారండి.
ఓకే ఓకే ఓకే. మళ్ళీ రిటర్న్ ఇస్తారా ప్రసాదంగా మళ్ళీ?
ప్రసాదం కొద్దిగా ఇస్తారు కంపల్సరీ, మ్యాక్సిమమ్ ప్రసాదం పంచిపెట్టేందుకు ట్రై చేస్తారు.
ఓకే ఓకే
మహాజాతరలో ఎంత చేసినా తక్కువే కానీ బట్ మ్యాక్సిమం మాత్రం పంచిపెడతారండి. ప్రసాదం పంచిపెట్టేటందుకే ట్రై చేస్తున్నామండి.
ఓకే అన్న. ఇప్పుడు సో అమ్మవారిని తీసుకొచ్చే ప్రాసెస్ ఎట్లుంటుంది అన్న?
అంటే బుధవారం రోజున అంటే అంటే మహాజాతర ముందు వారాలలో గుడిమెలిగే మండమెలిగే పండుగ చేస్తాము.
ఓకే
ఈ పండగ పూట ఏంటంటే అడవికి వెళ్ళి కొత్త గడ్డి తీసుకొచ్చి మన ఇంటికి దూలాలు మొగరాలు కొత్తవి తీసుకొస్తాం కదా, తీసుకొచ్చి అమ్మవారి ఆలయాన్ని అలంకరించి అడవికి వెళ్ళి పుట్టమన్ను తీసుకొచ్చి అమ్మవారి పీటను అలంకరించి ముగ్గులేసి పూజారులందరూ నియమనిష్టలతోటి భక్తి శ్రద్ధలతోటి జాగారాలుంటూ ఉపవాసాలు చేసుకుంటూ అమ్మవారిని స్మరించుకుంటూ ప్రత్యేకంగా ఇప్పపూలను అమ్మవారికి నైవేద్యంగా పెట్టి ఇప్పపూ సారను ఆరబోసి ఈ పూజా కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది.
ఓకే ఓకే ఓకే
ఎందుకంటే అందరూ అంటే ఇంత మహా ఆదిపరాగ శక్తులను వశపరచుకోవాలంటే పూజారులు కూడా చాలా నిష్ఠతోని పూజలు చేయాలి కాబట్టి ఈ వారం రోజుల ముందు నుంచే పూజలు అనేది జరుగుతుంటాయండి.
ఓకే
మహాజాతర 28 బుధవారం రోజున కన్నపల్లి నుంచి సారలమ్మను, పునుగోళ్ళ నుంచి పగిడిద్దరాజును, కొండాయి నుంచి గోవిందరాజును తీసుకొచ్చి గద్దెలలో ప్రతిష్ఠించడం. ఇదే మాఘశుద్ధ పౌర్ణమి వెన్నెలల్లో ఇటు సమ్మక్కకు ఇటు పగిడిద్దరాజుకు ఆదివాసీ సాంప్రదాయాల ప్రకారం కళ్యాణం జరగడం, గురువారం పూట సమ్మక్కను చిలకలగట్టు నుంచి కుంకుమపర్ణి రూపంలో తీసుకురావడం, శుక్రవారం పూట వీళ్ళందరూ గద్దెలలో కొలువై ఉంటారు. ఇదే రోజున అధిక సంఖ్యలో భక్తులు పాలు పంచుకొని తమ తమ మొక్కుబడులను సమర్పించడం, తిరిగి శనివారం పూట వీళ్ళని వనప్రవేశం చేయడం జరుగుతుంది.
ఓకే. ఇప్పుడు నార్మల్ పబ్లిక్ ఏమో అమ్మవారిని వచ్చి కూడా గద్దెల మీద దర్శించుకుంటారు, అమ్మవారికి ప్రసాదంగా బెల్లం సమర్పించుకుంటారు. నార్మల్గా మీరు అమ్మవారిని మీ కుల దేవత కాబట్టి మీరు పర్సనల్గా అమ్మవారిని ఎట్లా పూజిస్తుంటారు?
ఏంటంటే అండి, మనము అంటే ఆదివాసీ సాంప్రదాయాల ప్రకారం అమ్మను వశపరుచుకోవాలన్నా, అమ్మకు శాంతి పూజ జరగాలన్నా బలి అనేది ముఖ్యం.
ఓకే.
అదంటే అవి చాలా బలి పక్క, కానీ ఏంటంటే అవి చాలా రహస్యంగా చాలా గోప్యంగా ఉంటాయి.
ఏ పండుగ చేసినా బలి పక్క. ఓకే ఓకే
మేము పూజా విధానం అనేది బయటికి చెప్పము.
ఓకే ఓకే.
దాంతోపాటు ప్రత్యేకంగా ఇప్ప పూలని అమ్మవారికి
అమ్మవారికి ఇష్టమా ఇప్ప పూలు?
ఓకే.
మెయిన్గా అదేనండి, అమ్మవారికి ఇప్ప పూలని నైవేద్యంగా పెట్టి ఇప్ప పువ్వు సారని ఆరబోసి ప్రత్యేకంగా పూజలు నిర్వహించడం అనేది జరుగుతుంది.
ఓకే అండి.